Hello friends, welcome back to my kitchen. ఈరోజు వీడియోలో మీకు ఒక మంచి స్వీట్ రెసిపీ చూపించబోతున్నాను, అదే గులాబ్ జామున్. అయితే గులాబ్ జామున్ మనం ఈరోజు గులాబ్ జామున్ ప్యాకెట్తో కాకుండా చక్కగా గోధుమ పిండితో హెల్తీగా తయారు చేసుకుందాం. ఇది చాలా టేస్టీగా హెల్తీగా ఉంటుంది. చూసారా, మధ్యలో కూడా ఎంత చక్కగా పాకం వెళ్ళిందో. దీన్ని మనం చాలా ఈజీగా ఇంట్లో చాలా హెల్తీ ఇంగ్రీడియంట్స్తో తయారు చేసుకోవచ్చు. మరి ఇది ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూసేద్దాం. గోధుమ పిండితో గులాబ్ జామ్ తయారు చేసుకోవడానికి ముందుగా ఇలాగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 2 స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. మనకి నెయ్యి మెల్ట్ అయిపోయింది. ఇందులో ఒక గ్లాసు గోధుమ పిండిని యాడ్ చేసేసుకొని మంచి అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది కొద్దిగా ఫ్రై అయింది. ఇందులో మరొక స్పూన్ నెయ్యిని యాడ్ చేసేసుకొని మరి కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఈ పిండిని ఫ్రై చేసేటప్పుడు స్టవ్ను కంపల్సరీగా లో ఫ్లేమ్లోనే అడ్జస్ట్ చేసుకోండి, లేదంటే పిండి మనకి మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. సో లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మంచి అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది మనకి బాగా ఫ్రై అయిపోయింది, మంచి ఫ్లేవర్ వస్తుంది. దీంట్లో మరో స్పూన్ నెయ్యిని వేసుకొని బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా మనకి లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచి అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేయడానికి మినిమం 7 to 8 minutes వరకు మనకి పడుతుంది. ఫ్రై చేసుకున్న ఈ గోధుమ పిండిని మనం ఇలాగా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేద్దాం. ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత దీంట్లో ఒక స్పూన్ పాలపొడి, ఒక స్పూన్ నెయ్యి వేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్నాక మనకి ఇలా పెడితే ఇలాగా షేప్ హోల్డ్ అవ్వాలి. ఇప్పుడు ఈ పిండిలో కొద్ది కొద్దిగా కాచి చల్లార్చిన పాలని యాడ్ చేసుకుంటూ, ఒకేసారి ఎక్కువ వేయద్దు, లూజ్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది. కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మనం చపాతీ పిండికి ఎలా అయితే కలుపుకుంటామో దానికంటే కొంచెం సాఫ్ట్గా మనం ప్యాకెట్ తీసుకుని ఎలా అయితే గులాబ్ జామ్ పిండి కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. ఇలా మనకి పిండి రెడీ అయిపోయింది. ఇలా మనకి సాఫ్ట్గా రావాలి. ఇలా కలుపుకుని ఈ పిండికి కొద్దిగా నెయ్యిని గ్రీజ్ చేసేసి ఇలా మూతను పెట్టేసి ఒక 15 మినిట్స్ పాటు రెస్ట్ ఇచ్చేయాలి. ఈలోపు మనం షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసుకుంటాం. ఇలా అడుగు మందంగా ఉండే ఒక గిన్నెని తీసుకుని దానిలో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనం ఈ గ్లాస్తో గోధుమ పిండిని తీసుకున్నాం కాబట్టి ఈ గ్లాస్తో 1.5 గ్లాసు పంచదార.
ఇప్పుడు ఇది మనం లేత పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. మనకి పాకం వచ్చేసింది. ఇలా చేత్తో ముట్టుకుంటే జస్ట్ ఇలా బంకలా అంటుకున్నట్టుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పాకంలో కొద్దిగా ఆరెంజ్ ఫుడ్ కలర్, ఇది మీ ఆప్షనల్ మాత్రమే, అలాగే ఇలాచీ పౌడర్. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఈ పాకంలో జస్ట్ ఒక 3 డ్రాప్స్ నిమ్మరసం వేసుకుందాం. ఇలా వేసుకోవడం వల్ల మనం పాకం ఎక్కడైతే ఆపామో అదే కండిషన్లో ఉంటుందంటే చిక్కగా అవ్వదు. ఇప్పుడు ఈ పాకం మీద మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మనకి పిండి కూడా బాగా సెట్ అయిపోయింది. దీంతో ఇప్పుడు మనం జామున్స్ లాగా ప్రిపేర్ చేసుకుందాం. ఇలా కలుపుకుని ఈ పిండిని మనం కొద్దిగా పాట్ లాగా కట్ చేసుకోవాలి. చేతికి కొద్దిగా ఇలాగా నెయ్యిని అప్లై చేసేసుకొని ఇలా దీన్ని రోల్ చేసేసుకోవాలి. ఇలా రోల్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక నైఫ్ని తీసుకొని దీన్ని పార్ట్స్ లాగా కట్ చేసుకోవాలి. ఇలా పార్ట్స్లా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు చేతికి కొద్దిగా నెయ్యిని అప్లై చేసేసుకొని దీన్ని ఇలాగా చేసేసుకోవాలి. మీకు రౌండ్ షేప్ కావాలంటే రౌండ్ షేపు, ఇలా పొడవు షేప్ కావాలంటే పొడవుగా చేసుకోవచ్చు. ఇలా మొత్తం వీటన్నిటిని చేసేద్దాం. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఇప్పుడు వీటిని ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. దీనికోసం స్టవ్ మీద వెడల్పుగా ఉండే ఒక ప్యాన్ పెట్టుకుని దాంట్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసేసుకోవాలి. ఇది కొద్దిగా వేడెక్కాలి. ఆయిల్ మనకి కొద్దిగా హీట్ అయింది, ఎక్కువగా హీట్ అవ్వాల్సిన పనేం లేదు. ఇప్పుడు స్టవ్ని సిమ్లోకి పెట్టేసుకొని మనం తయారు చేసుకున్న ఈ జామున్స్ని ఒకటి ఇలాగా ఆయిల్లో వేసేయాలి. వీటిని ఇలాగా లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మనం రెండో వైపుకి టర్న్ చేద్దాం. కొంచెం ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు వీటిని రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. స్లోగా వీటిని టర్న్ చేసుకున్నాం కదా, ఇవి మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ మనకి బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని ఆయిల్లోంచి తీసేద్దాం. ఇలా అన్నిటినీ తీసేశాక వీటిని ఇలా వెడల్పుగా ఉండే ఒక ప్యాన్ పెట్టుకుని దాంట్లో వీటిని స్లోగా యాడ్ చేసేసుకోవాలి. వీటన్నిటిని ఇప్పుడు ఈవెన్గా సర్దేద్దాం.
ఇలా అన్నిటినీ సెట్ చేసేసుకున్నాం కదా, దీంట్లో మనం ప్రిపేర్ చేసుకున్న ఈ పాకాన్ని స్లోగా యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పాకంలో మునిగేటట్టు అడ్జస్ట్ చేసుకోవడమే. ఇలా అడ్జస్ట్ చేసేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పాటు వీటిని ఇలాగే వదిలేయాలి. హాఫ్ అన్ అవర్ ఇలా పాకంలో ఉంచేస్తే మనకి గులాబ్ జామ్స్ అనేవి రెడీ అయిపోయాయి. వీటిని సర్వింగ్ బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకోవడమే. అంతే. ఇలా సర్వింగ్ బౌల్స్లోకి తీసుకుంటే మనకు సర్వ్ చేసుకుందికి ఎంతో టేస్టీగా ఉండే గోధుమ పిండితో గులాబ్ జామున్ రెడీ అయిపోతుంది. మధ్యలో చూసారా పాకంతో ఎంత టేస్టీగా ఉంటుందో ఇది. మీరు తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం, ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం Nade Creationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.